వెల్కమ్ టూ చానా మై నేమ్స్ క్వశ్చన్ మై నేమ్స్ గౌతమ్ టుడేస్ టాపిక్ ఇస్ ట్రాన్స్లేటింగ్ తెలుగు టు ఇంగ్లీష్ నువ్వు రోజు కూర వండుతావా డి ఈ కుక్ కర్రీ డైలీ నువ్వు నిన్న కూర వండేవా డి డీ కుక్ కర్రీ ఎస్టర్డే నువ్వు రేపు కూర వండుతావా విల్ ఈ కుక్ కర్రీ టుమారో ఇప్పుడు కూర వండుతూ ఉన్నావా అరి కుకింగ్ కర్రీ నా నువ్వు నిన్న ఈ సమయంలో కూర వండుతూ ఉన్నావా వరి కుకింగ్ కర్రీ ఎట్ దిస్ టైం ఎస్టర్డే నువ్వు రేపు కూర వండుతూ కుకింగ్ కర్రీ ఎట్ దిస్ నువ్వు ఇప్పుడే కూరవా హావ్ యూ కుక్ హ్యా కుక్డ్ కర్రీ బై టుమారో నువ్వు రెండు రోజుల నుంచి కూర వండుతూ ఉన్నావా హ్యావ్ యూ బీన్ కుకింగ్ కర్రీ ఫర్ టూ డేస్ నువ్వు అప్పటికే రెండు రోజుల నుంచి కూర వండుతూ ఉన్నావా దెన్ హ్యాడ్ యూ బీన్ కుకింగ్ కర్రీ ఫర్ టూ డేస్ నువ్వు రేపటికల్లా కూర వండటం రెండు రోజులు అవుతూ ఉందా బై టుమారో హ్యావ్ బై టుమారో విల్ యూ హ్యావ్ బిన్ కుకింగ్ కర్రీ ఫర్ టూ డేస్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్